హలో హాయ్ అండి. ఈరోజు తెలంగాణ ఉద్యమంలో భాగంగా ముఖ్యమైన తేదీలు. జూన్ 2వ తారీఖు తెలంగాణ నిరసన దినం, జూన్ 3 పగ సాధింపు వ్యతిరేక దినం. అయితే వీటిని కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ వీడియో. ఈ కోడ్ నేర్చుకున్న తర్వాత జూన్ 2 అంటే 2 చెంచాల జున్ను అని, జూన్ 3 అంటే 3 చెంచాల జున్ను అని గుర్తుకొస్తుంది. కోడ్ వచ్చేసి ఉద్యమం చేసి నిరసించిపోతే 2 చెంచాల జున్ను తినాలి. ఉద్యమం చేసి నీరసించిపోతే 2 చెంచాల జున్ను తినాలి. ఇక్కడ నిరసించి అంటే నిరసన, 2 అంటే 2, జున్ను అంటే జూను. ఇప్పుడు జూన్ 2 తెలంగాణ నిరసన దినం వచ్చింది. చూడండి, ఈ ముఖ్యమైన తేదీ ఒకటి అయిపోయింది. జూన్ 3 పగ సాధింపు వ్యతిరేక దినంను కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే కోడ్ వచ్చేసి ఉద్యమం చేసిన తర్వాత ఇంకా బలం రావాలంటే, బలం వచ్చి పగ సాధించాలంటే 3 చెంచాల జున్ను తినాలి. ఇంకా బలం వచ్చి పగ సాధించాలంటే 3 చెంచాల జున్ను తినాలి. ఇక్కడ పగ అంటే పగ సాధింపు, 3 అంటే 3, జున్ను అంటే జూన్. తేదీ వచ్చింది చూడండి, పగ సాధింపు వ్యతిరేక దినం జూన్ 3 వచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తెలంగాణ ఉద్యమం, Telangana history, AP history, Indian history, polity, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్టులు చూడండి.